రాష్ట్రంలో ఇంకా అందని వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ. అవును, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారుల ఎదురుచూపులు. ఇంకా దీనిపై స్పందించని రాష్ట్ర ప్రభుత్వం. మే నెల 1వ తారీఖు అయిపోతుంది, అయినా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎక్కడా ప్రస్తావన లేదు. ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంబంధించిన లబ్ధిదారులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వారి బ్యాంక్ అకౌంట్లో పడుతుందా, లేదంటే ఇంటికి తీసుకొచ్చిస్తారా, లేదంటే సచివాలయాలకు రమ్మని ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేకుండా పోయింది. అసలు ఎవరికి బ్యాంక్ అకౌంట్లో పడతాయి, ఎవరికి ఇంటికి తీసుకొచ్చిస్తారు అనేది గ్రామ వార్డు సచివాలయంలో పెడతామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఫస్ట్ తారీఖు నుంచి అయితే ఇస్తానని చెప్పారు. కానీ ఫస్ట్ తారీఖు అయితే అయిపోతుంది, కానీ ఎవరికి కూడా పెన్షన్ డబ్బులు అయితే వారికి అయితే జమ అయితే కాలేదన్నమాట. సో ఈ విధంగా ఎన్నికల పుణ్యమా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించిన లబ్ధిదారులు ఎవరికి కూడా పెన్షన్లు ఇన్ టైంలో రావట్లేదు. మనకి ఏప్రిల్ మంత్లో చూసుకుంటే 3వ తారీఖు నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి మే నెలకు మాత్రం 1వ తారీఖు నుంచి అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చి పెన్షన్కి సంబంధించిన డబ్బులు అయితే ఎవరికైతే విడుదలైతే చేయలేదన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్కి సంబంధించిన లబ్ధిదారులకు మనకి ఈరోజు సాయంత్రం నుంచి అయితే పెన్షన్లు అయితే డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి మనకి ప్రజెంట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అందుకే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మ్యాక్సిమం సాయంత్రం నుంచి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు విడుదల చేసినా, ఎప్పుడు వీరు తీసుకొచ్చినా, ఎప్పుడు ఖాతాలో పడుతున్నాయి అనేది పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.